అందరికీ నమస్తే. ఇప్పుడు కొరియాలో చలికాలం అయిపోతుంది. ఈ చలికాలం అయిపోయేటప్పుడు cherry blossom ఫ్లవర్స్ వస్తాయన్నమాట. నేను మా పాపని సౌల్ సిటీలో జంషిల్ అనే ఒక ప్లేస్కి తీసుకొచ్చాను. ఇక్కడే ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది, నేను మీకు చాలాసార్లు చూపించింటాను. ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంటుందన్నమాట. ఆ చెరువు చుట్టూ కూడాను ఈ cherry blossom చెట్లు ఉంటాయి. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇలా చెట్లు నిండా పువ్వులు ఉంటాయి. ఇప్పుడు దేశం మొత్తం కూడాను ఇలాంటి చెట్లు చాలా బాగుంటాయి ఇప్పుడు చూడ్డానికి. ఒక హాఫ్ డేనైతే మనము ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు స్పెండ్ చేయొచ్చు. కొద్దిగా అన్నం తెచ్చుకున్నామంటే ఇలా కూర్చోడానికి కూడాను ప్లేస్ బాగుంటుంది. మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు ఉండి వెళ్ళొచ్చు. ఇలా మంచి మంచి లొకేషన్స్లో గవర్నమెంట్ వాళ్ళే ఈ చెట్లను ఎప్పుడో తెచ్చి నాటింటారు. అవన్నీ కూడాను ఈ విధంగా పెద్దగా అయ్యి ఇలా cherry blossom సీజన్లో ఇలా పూలు విడిగి చాలా బాగుంటాయి. కాబట్టి చాలామంది ఈ విధంగా వచ్చి సాయంత్రం పూట ఈ చెరువు చుట్టూ ఒక రౌండ్ వేస్తారనమాట. మామూలుగా కూడాను సమ్మర్లో సాయంత్రం పూట చాలామంది ఇక్కడ వాకింగ్కి వస్తూ ఉంటారు. చూసారా ఎంత బాగున్నాయో చెట్లు నిండా పువ్వులు. ఇప్పుడు ఇంకా సన్సెట్ అయిన తర్వాత ఇంకా చాలా బాగుంటాయి ఇలాంటి పువ్వుల్ని చూడడానికి. ఈ చెట్లకు లైట్లు వేస్తారు, నేను అది కూడా చూపిస్తాను. ఈ జంషిల్ ఏరియా కూడాను ఈ cherry blossom flowers వచ్చినప్పుడు ఒక మంచి లొకేషను కాబట్టి చాలామంది ఇక్కడికి వచ్చి ఒక మంచి టైం అయితే స్పెండ్ చేస్తుంటారు అనమాట. మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది ఇక్కడ వచ్చినప్పుడు. ఇక్కడ సుమారుగా ఒక రెండు చెరువులు ఉంటాయి. ఈ పక్క ఒకటి, ఇంకా నా వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఆ చెరువుకి చుట్టూ ఇలా cherry blossom చెట్లు అయితే ఉంటాయి. పువ్వులు వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది. నేనైతే సుమారుగా ఒక పది సంవత్సరాల నుండి ఇలా చెట్లలో పువ్వులు రావడం చూస్తూ ఉన్నాను. కొరియాకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు వచ్చిన ఒక నెల లోపలే ఇలా చెట్లలో పువ్వుల్ని చూశాను. చూడండి, ఇక్కడ మధ్యలో కనెక్షన్ ఉందా, ఆ పక్క మళ్ళీ చెరువు అంతా ఉంటుంది. ఆ పక్క కూడా చెరువు చుట్టూ పువ్వులు ఉంటాయి. సుమారుగా ఉంటుంది ఇక్కడ తిరగడానికి. బాగా ఎండ ఉండి వర్షం లేకపోతే ఇలా పువ్వులు విడిగినప్పుడు చాలా బాగుంటుంది. ఈ టైంలోనే అప్పుడప్పుడు వర్షం పడుతుంటుంది అనమాట. ఆ వర్షం పడినప్పుడు ఆ పువ్వుల యొక్క రేకులన్నీ కూడాను రాలిపోతాయి. ఇక్కడే కొన్ని కొన్ని కాఫీ షాపులు, ఐస్ క్రీమ్ షాపులు కూడా ఉన్నాయన్నమాట. తీసుకొని అక్కడ కొంతసేపు కూర్చోవచ్చు. కానీ చాలా బిజీగా ఉంది. చూడాలా, మా పాప ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంది. కొద్దిగా కన్నా ఎక్కడన్నా టేబుల్ ఒకటి ఖాళీ అయితే ఐస్ క్రీమ్ తీసుకుంటాను. టెంపరేచర్స్ ఇంకా ఇక్కడ మ్యాక్సిమం ఒక ఇరవై డిగ్రీల వరకు వస్తున్నాయి అంతే. ఇంకా ఒక నెల రోజుల వరకు అదే విధంగానే ఉంటుంది. పగలపూట ఇరవై అలా, తెల్లవారుజామున పది డిగ్రీలు ఆ విధంగా ఉంటుంది.
ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. అక్కడ స్పూన్లు ఉన్నాయి, తీసుకోండి అని చెప్పి ఆమె చెప్తా ఉంది. ఈ ఐస్ క్రీమ్ షాప్కి ముందరనే నడుచుకొని పోయే వాళ్ళు మీకు కనబడుతూ ఉంటారు. చూడండి, cherry blossom చెట్లు కూడా బాగా కనబడుతున్నాయి. ఇంకా షాప్ లోపల కూర్చొని మా పాప ఐస్ క్రీమ్ తింటా ఉంది. చూడండి ఎంత హ్యాపీగా ఉందో ఐస్ క్రీమ్ తీసేసరికి. ఈ ప్లేస్ నుంచి మా ఇంటికైతే డైరెక్ట్గా బస్సు కూడా ఉంది. సబ్వేలో అయితే ఒక ట్రాన్స్ఫర్ ఉంటుంది. సబ్వేలో అయితే ట్వంటీ మినిట్స్లో ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడిప్పుడే సాయంత్రం అవుతా ఉంది. చూడండి, ఈ పక్క అంతా కూడాను లైట్లు వేశారు కొద్దిగా బాగా డెకరేషన్కి. ఇలా లైట్లు అన్నీ కూడాను ఆ పూల పైన పడినప్పుడు ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, చెట్లలో లైట్లని వేసింటే పువ్వులు ఏ విధంగా కనబడుతున్నాయో. ఇక్కడనే లొట్టే వరల్డ్ అడ్వెంచర్ అని చెప్పి కూడా అవుతుందన్నమాట. అక్కడ కూడా చాలా ఈవెంట్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కో టికెట్ ఉంటుంది. మేము సాయంత్రము ఐదు గంటలు అలా వచ్చాము సబ్వేకి. అప్పుడైతే బాగా వెలుతురు ఉండింది. ఇప్పుడు మబ్బు అయిపోతుంది అనమాట. చూడండి, ఈ రాత్రిపూట కూడా ఈ ఫ్లవర్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయో. ఇలా నడుచుకొని పోయేంత దూరం కూడాను పక్కన స్ట్రీట్ లైట్ మాదిరిగా లైట్లు ఉన్నాయన్నమాట. ఆ లైట్లకు కూడాను పువ్వులు బాగా కనబడుతూ ఉన్నాయి. ఇంకా ఇలా మధ్య మధ్యలో స్ట్రీట్ పర్ఫార్మెన్సెస్ కూడా చేస్తూ ఉంటారు. చూడండి, చాలా బాగుంటుంది. ఒక పది రోజులు ఇలా ఫ్లవర్స్ వచ్చినప్పుడు దేశమంతా కూడాను ఎక్కడన్నా ఫ్యామిలీతో పాటు వెళ్ళామంటే చాలా బాగా మంచి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు రాత్రిపూట ఈ ఫ్లవర్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఈ పువ్వుల మధ్యలో లొట్టే వరల్డ్ టవర్ కూడా చూడడానికి చాలా బాగుంది. మా పాప కూడా ఈ ఫ్లవర్స్ని సుమారుగా ఒక మూడు సంవత్సరాల నుంచి చూస్తుందన్నమాట. దీనికంటే ఇంకా బాగుండే ఒక ప్లేస్కి అయితే లాస్ట్ టూ ఇయర్స్ తీసుకెళ్ళాను, యాంగ్జే సిటిజన్ ఫారెస్ట్ అని చెప్పి. అక్కడైతే ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఒక చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువకి ఈ పక్క ఆ పక్క చెట్లు చాలా బాగున్నాయి. ఈ జంషిల్ స్టేషన్ అనేది చాలా పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, సినిమాలు, ఆక్వేరియము ఉండే ప్లేస్ అనమాట. భూమి లోపలే అవన్నీ ఉంటాయి. పైన ఎంత కనబడుతుందో దానికంటే డబుల్ భూమి లోపల షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఉంటాయి.
ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.